జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు.
ఏంటిందో ఈ రోజు ఇంత మారిపోయావు? మనిషి ఉన్న తర్వాత మార్పు సహజం. పదండి.
అయ్యో, ఆ రాఖీ గడి గ్యాంగ్ వస్తుంది.
ఆ వస్తే
My God, దగ్గరకు వచ్చేస్తున్నాడే.
ఏ నోరు మూసుకున్నాడు.
Wow, fantastic figure. రేయ్, అందరూ డబ్బులు తీయరా. రేయ్, ఇవ్వరా. రేయ్, నువ్వు కూడా ఇవ్వు, ఇవ్వు. తీసుకో. ఫస్ట్ టైం నా లైఫ్ లో ఓ ఫిగర్ కి రేటు ఫిక్స్ చేయలేకపోతున్నా. ఇది నీకు సరిపోదు, నేను మళ్ళీ వస్తా.
ఒరేయ్, ఈ రేటుకి మీ అక్క వస్తుందేమో అడగరా. రాస్కల్.
నీకేమైనా పిచ్చి కింద? వాడి గురించి తెలుసు కదా, వాడు అసలే రాక్షసుడు.
అయితే వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవాలా?
ఇందు ఇందు, వాడు చాలా డేంజరస్ ఫెలో. మన హాస్టల్కి వెళ్దాం పదా.
నేను రాను, ల్యాబ్కి వెళ్ళాలి.
నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేం మాత్రం ఉండం.
మీ ఇష్టం.
పదండి. ఇందు ప్లీజ్ నా మాట వినిందు. చెప్తే వినిపించుకోవేంటి? వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళతో గొడవద్దు. నీడని ఏం చేశారో గుర్తుందిగా?
కానీ నాకు మళ్ళీ భయంగా ఉంది. భయపడితే చచ్చిపోన్నా. నాకు బతకాలని ఉంది. ధైర్యం ఇవ్వగలి.
వెరీ గుడ్, చాలా బాగుంది. ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అన్నిట్లో నువ్వే ఫస్ట్. ఇప్పుడు నీ చదువు పూర్తి చేయడం కోసం ఇక్కడ పనిచేయాల్సిన అవసరం నీకేంటమ్మా? నువ్వు కావాలనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది కళ్ళకద్దుకు నిన్ను తీసుకుంటారు. అక్కడ పనిచేస్తే నీ చదువుతో పాటు నీ సంపాదన కూడా బాగుంటుంది. నన్నెవరికైనా చెప్పమంటావా?
వద్దు బాబా, నిన్నటి వరకు ఈ ప్రపంచంలో కష్టాలు నా ఒక్కదానికే ఉన్నాయనుకున్నాను. కానీ పుట్టిన ప్రతి ప్రాణికి కష్టాలు ఉంటాయని నిన్న నాకు మనిషి చెప్పాడు. నా కష్టాలు తీర్చుకుంటూ ఇతరుల కష్టాల్లో భాగం పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి నాకు అవకాశం ఇవ్వండి.
సరే, ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు.
Thank you Baba.
All the best.
Thank you Gani.
Indira madam, आपको प्रोफेसर नंदा साहब ने बुला रहे हैं।
ఏంటే మా మీద తిరగబడతావా? ఇంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? రాకీ హాస్పిటల్లో ఉన్నాడు తెలుసా? అసలు మీ ఎవరో తెలుసా నీకు? మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా నీకు? సాలీ, నీకు బ్లేడ్ బండి తెలుసా? చాందీ చౌక్ మస్తాన్ పిలవని తెలుసా నీకు?
మీకు గని తెలుసా? పట్టుకోరా, పట్టుకో, నువ్వు పట్టుకో. మీకెవ్వరికి బ్రతకాలని ఆశ లేదా? Touch me, ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. గని రే, పారిపోతున్నారేంట్రా? పిరికి వెదవల్లారా, రండ్రా. కానీ నువ్వెంత పెద్ద రౌడీవా? మరి అంత ఫిలాసఫీ మాట్లాడావు?
उसका हाथ काट देना चाहिए, जिंदगी में याद रखना उन्होंने, समझे?
గని భయ్యా రే.
భయ్యా, దర్యాగంజ్ బ్రిడ్జ్ మీద ధనరాజ్ మనుషులు అటాక్ చేశారు. మేము తప్పించుకున్నాం, కానీ గిరికి బుల్లెట్ తగిలింది. లోపల ఆపరేషన్ జరుగుతోంది.
ఏరియా का इंस्पेक्टर है ना, वो केस ये केस बोल रहा है।
అది చాచా చేసుకుంటాడులే.
గని నువ్వు వెళ్ళి కూర్చో, నేను మాట్లాడొస్తా. ఠాకూర్ సాబ్, క్యా హాల్ చాల్ హై?
ठीक है, अपने बताओ।
Excuse me, excuse me. Hi. ఏంటి గుర్తుపట్టలేదు?
గని ఆ ఏరియా ఇన్స్పెక్టర్ చాలా గొడవ చేస్తున్నాడు.
భయ్యా చాయ్.
పబ్లిక్ గా బ్రిడ్జి మీద అందరూ చూస్తుండగానే మన వాళ్ళు గన్స్ తీశారంట. అదొక ప్రెస్ వాడు చూశాడంట.
వాడికి డబ్బులు ఎక్కువ కావాలని అడుగు, ఎంత అడుగుతుంది ఇచ్చే. చాయ్.
గుర్తుపట్టారా? నేను రైల్వే ట్రాక్. ఇక్కడ మీకేమైనా ప్రాబ్లమా? పర్వాలేదు, నాకు చెప్పండి. You know, నేను ఇక్కడ హౌస్ సర్జన్ని. ఏం కావాలన్నా చేస్తాను. మా కాలేజ్ కూడా పక్కనే.
ఏ పో.
చూడండి పిల్లలు, అక్కడ రెడ్ లైట్ పడగానే ఆగిన కార్ల దగ్గరికి వెళ్ళి help the homeless sir, help the homeless sir అని అడగాలి. ఏమని అడుగుతారు?
Help the homeless sir, help the homeless sir.
Correct. ఎవరిని ఫోర్స్ చేయకూడదు. ఎంతిస్తే అంతే తీసుకోవాలి. Okay?
Okay.
Thank you. Help the homeless sir.
భయ్యా, ఆ అమ్మాయి లేదు.
ఏమ్మాయిరా?
హాస్పిటల్ హాస్పిటల్ భయ్యా. పాపం భయ్యా, అడుక్కుంటుంది భయ్యా అక్కడ.
Thank you.
Sorry.
It's okay. Help the homeless sir.
అవును, అమ్మాయి తను ఇక్కడ. అయినా అమ్మాయి ఏం చేస్తే మనకెందుకురా? అయినా నీకు కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి నీకు.
Help the homeless please.
చెప్పిన మంచి
Help the homeless please. అనాథ పిల్లలకి సహాయం చేయండి.
డబ్బులు ఇచ్చే.
ఇచ్చాం కదా, మళ్ళీ ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు?
పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే ప్రాయశ్చిత్తం అవుతుంది. హలో, మిమ్మల్ని.
Thanks.
ఏంట్రా అంద అమ్మాయి?
పాపం చేసిన మనుషులు దానం చేస్తే ప్రాయశ్చితం అవుతుందంట.
అది చెప్పడానికి తను ఎవరు బే?
నువ్వు ఇచ్చావుగా, నువ్వు ఇచ్చావుగా డబ్బులు ఇప్పుడు. మరి నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చావుగా, నువ్వు డబ్బులు ఇచ్చావుగా.
ఏయ్, ఇలా రా.
ఏంటి సార్ మళ్ళీ ఇస్తారా?
ఇందాకేంటన్నావు?
సార్
ఇందాకేంటన్నావు?
పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే.
నేను పాపం చేశాను పుణ్యం చేశాను నీకు తెలుసా? అయినా నా గురించి నీకేం తెలుసు? నాతో అనవసరంగా పెట్టుకో, నేను అసలే మంచోడిని కాదు తెలుసా?
తెలుసు.
ఏం తెలుసు?
మీరు మంచివారు కాదని.
ఇదే ఆఖరిసారి, ఇంకోసారి చేసావు ఎలాగా?
భయ్యా భయ్యా వార్నింగ్ ఇస్తున్నాడా, టాటా చెప్తున్నాడా?
ఏ లిజన్ లిజన్, ఇది జోక్ కాదు. నేను నా ఫస్ట్ శాలరీతో మీకు ఇస్తున్న ట్రీట్. ఓకే, ఏం కావాలో ఆర్డర్ చేయండి. ఏయ్ నువ్వేంటి అంత డల్ గా ఉన్నావు?
రేపటి నుంచి సెమిస్టర్ ఎగ్జామ్స్ కదా, భయపడుతోంది.
భయపడితే చచ్చిపో. భయపడే వాళ్ళకి ఈ ప్రపంచంలో బతికే హక్కు లేదు. గుండ్రంగా ఉండేదే భూమి, కాలేదే నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషివైతే జీవితంతో పోరాడు.
మధ్యలో గన్ సౌండ్ ఏంటే?
అదంతే. టిషం టిషం. ఇందు, కంట్రోల్ your self. హిహిహి నికిలించకుండా కంట్రోల్లో ఉండు. ఏ మనం వేరే రెస్టారెంట్కి వెళ్దాం పదండి.
ఏమైంది సడన్ గా?
ఇంకా సేపట్లో ఇక్కడ పెద్ద గొడవ జరగబోతుంది.
నీకెలా తెలుసు?
అక్కడ ఉన్నాడు చూడు, పెద్ద రౌడీ.
భలే ఉన్నాడే.
ఏ అతని రౌడీ అని చెప్తుంటే హీరోలో చూస్తావేంటి?
ఏ నీకు యాక్షన్ మూవీస్ నచ్చవా?
ఏ పదండి, get up get up.
ఏంటి ఏమైంది?
Enough yeah, come let's go.
తెలిసిందేగా.
చూసావా మావా, గని అక్కడ కూర్చున్నాడు. ఇది ఏ సంబంధం లేనట్టు ఇటొచ్చేస్తుంది. మనకేమో గని తెలిసినట్టు పెద్ద కటింగ్లు ఇచ్చింది.
మమ్మల్ని ఎదలు చేస్తావా? రా కాలేజీ రా చెప్తా.
ఏంటి ఆగిపోయావు?
1 minute. 2 Pepsi please.
హాయ్.
రౌడీ అని మనతో చెప్పి పెప్సీ ఇస్తోందేంటి? ఫ్రాడ్.
మీ కాళ్ళు పట్టుకుంటానండి, ఇంకోసారి చీప్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్. కళ్ళు మూసుకుని ఈ పెప్సీ తాగేయండి ప్లీజ్. వద్దు, మనం మాట్లాడుకుందాం. ఓకే ఓకే, నేనే మాట్లాడతాను. ఆ ఎల్లో హుడ్ వేసుకున్నారు చూసారా? అదిగో అక్కడ. ఆ రోజు మీరు కూడా ఆ కలర్ షర్ట్ వేసుకున్నారండి.
నా గురించి చెప్తుందిరా.
ఆ కార్నర్ లో ఆరెంజ్ కలర్ షర్ట్ ని చూసారా?
ఇప్పుడు నా గురించి చెప్తుందిరా.
ఆ కలర్ చుడిదారే నేను వేసుకున్నాను ఆ రోజు.
బాగో.
You know, I like that Coke because it's black and not red. This chair is red and <laughs> your shirt is blue, white glasses, white shirt. Yeah, everything is green around us. Yeah, <laughs> don't you think so? Huh? <laughs> Green is my. <laughs>
ఏం కావాలి మీకు?
ఈ నవ్వు చాలు.